వైకుంఠ ఏకాదశి నేపథ్యంలో సామాన్య భక్తులు ప్రశాంతంగా srivari ని దర్శించుకునేలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నామని ttd చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుండి పంతొమ్మిదవ తారీఖు వరకు భక్తులు srivari ని దర్శించుకునేందుకు వీలుగా ttd అధికారులు, మున్సిపల్ అధికారులు, police అధికారులతో కలిసి శనివారం రామచంద్ర పుష్కరిణి వద్ద జరుగుతున్న ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ భక్తులు సంయమనం పాటించి srivari ని దర్శించుకోవాలని సూచించారు. పది రోజుల పాటు భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసేందుకు వీలుగా పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారని తెలిపారు. జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించిన జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుండి ఒక లక్ష ఇరవై టోకన్లను జారీ చేస్తున్నట్లు ఏర్పాటు చేశారు. ఇందుకోసం తిరుపతిలోని ఎనిమిది కేంద్రాలలో తొంభై కౌంటర్లు, తిరుమలలోని నాలుగు కౌంటర్లు కలుపుకొని మొత్తం తొంభై నాలుగు కౌంటర్లు టోకన్లు మంజూరు చేస్తారని తెలిపారు. తిరుపతిలో ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, బైరాగిపట్టిలోని రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకొనలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అదేవిధంగా తిరుమల స్థానికుల కొరకు తిరుమల బాలాజీనగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాట్లు చేస్తున్నారు. జనవరి పదమూడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు టోకన్లను తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్, విష్ణు నివాసం, శ్రీనివాసం మాత్రమే టోకన్లు జారీ చేసేందుకు వీలుగా పనులు జరుగుతున్నాయని తెలిపారు. తిరుమలలో భక్తుల సౌకర్యార్థం క్యూలైన్లు, బారికేడ్లు, షెడ్లు, భద్రత, త్రాగునీరు, మరుగుదొడ్లు తదితర పటిష్ట చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో T T D J E O Gautami, C V S O Sridhar, municipal commissioner Narapareddy Maurya, T T D C E O Satyanarayana తదితర అధికారులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. ఈరోజు ఈ యొక్క ప్రాంగణాన్ని పరిశీలిద్దామని నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఏర్పాట్లన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను. చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇందులో భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని అధికారులు రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. నేను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాను ఈవో ద్వారా, జేఈఓ ద్వారా. ఎనిమిది చోట్ల కూడా గతంలో లాగానే ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ఈ రెండు రోజుల్లో కంప్లీట్ చేద్దామని అధికారులు చెప్తున్నారు. కాబట్టి ప్రజలకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, అందరూ తొమ్మిదో తారీఖే రావాలి, పదో తారీఖు రావాలనేది కాకుండా పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు దాకా ఉంటుంది కాబట్టి నిదానంగా కూడా రావచ్చు. అందరూ ఒకటేసారి వస్తే ఇక్కడ ఇబ్బంది పడతారు అని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా సహకార సహకరించాలి మాకు. అప్పుడే ఈ యొక్క వైకుంఠ వైభవం వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఎన్నైతే జాగ్రత్తలు తీసుకోవాలో సెక్యూరిటీ పరంగా అన్ని రకంగా మన వాళ్ళు బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు భక్తులకి.